మొదటి పేరు నమోదు చేస్తున్న వారు శ్రీ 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 బంటుపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ గౌరవ ఏఎస్పీ సార్ గారు సుంకి సురేందర్ రెడ్డి, సుంకి సారికారెడ్డి, సాకేత్ రెడ్డి గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వీరనరసింహారెడ్డి జూనియర్ గండివా. రెండో పేరు నమోదు చేస్తున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, తోటపల్లి గ్రామ, ప్రొద్దుటూరు రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కమాండ్ శ్రీ కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడిమాకులపల్లి గ్రామ, పెద్దగొండూరు మండలం, అనంతపురం జిల్లా, దుబ్బన్న ఆదికేశవరెడ్డి. మూడో పేరు నమోదు చేస్తున్న వారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, నరసింహాలయం జత. నాలుగో పేరు నమోదు చేస్తున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టీవీ సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా, భైరవ భైరవ దీపం. ఐదో పేరు నమోదు చేస్తున్న వారు ఓం శ్రీ గంగా పార్వతి చన్నమల్లేశ్వర స్వామి ఆశీస్సులతో జిఎస్ఆర్ బుల్స్ గరికిపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపా పులిపాక గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా అండి. ఛత్రపతి సత్యసేవ కాంబినేషన్ జతగా ఐదో పేరు నమోదు చేసుకోవడం జరిగింది. ఈ యొక్క జాక్పాట్ విభాగానికి మొత్తం ఐదు జతలు పాల్గొనడం జరిగింది.
దిగండి.
జాక్పాట్ విభాగానికి మొత్తం ఐదు జతలు పాల్గొన్నాయి. స్వామివారి ఆశీస్సులతో డ్రాగన్ ఇక్కడికి ఇవ్వడం జరుగుతుంది. స్వామి లోపలికి పోతానే త్వరగా పిలుచుకుంటే మేము పిలుస్తాం, బాధ్యత మాది. ముందే చెప్తున్నాం ఐదు జతల యజమానులకు. స్వామి పోయి త్వరగా రమ్మని చెప్తే త్వరగా రమ్మంటా, పది నిమిషాలు లేదంటే స్వామి స్వామి అలా చెప్తారు లోపలికి పోయిన తర్వాత. ఎలాగైనా కానీ మొదటి జత కొంచెం త్వరగా రెడీ కండి. అది అదంటే మొదటి జత ఎవరైనా కానీ త్వరగా రెడీ అయినా స్వామి అందరూ డ్రాలో పాల్గొనాలా. మొదటి పేరు నమోదు చేస్తున్న వారు శ్రీ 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 మట్టుపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ గౌరవ ఏఎస్పీ సుంకి సురేందర్ రెడ్డి, సుంకి సారికారెడ్డి, సాకేత్ రెడ్డి గారు, హుజూర్ నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు వీర నరసింహారెడ్డి జూనియర్ గండివా. తీసుకోండి. చూపిస్తారు చూపిస్తారు. రెండు రెండో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, తోటపల్లి ప్రొద్దుటూరు నడకమండి కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట తిరుపతి రెడ్డి గారు, మేడిమాకులపల్లి గ్రామ, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారు దుబ్బన్న ఆదికేశవరెడ్డి మూడు అండి. మూడో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామ, చందూరు మండలం, బాపట్ల జిల్లా, నరసింహాలయం.
నాలుగో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా భైరవ భైరవ దీపం అండి. హుసేనాపురం వాళ్ళు స్వామి పక్కన ఒక నిమిషం ఉండండి. ఐదు. ఓం శ్రీ గంగా పార్వతి చెన్నమల్లేశ్వర స్వామి ఆశీస్సులతో జిఎస్ఆర్ బుల్స్ గరికిపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ఛత్రపతి సత్యదేవ జత ఒకటండి. మొదటి జత మొదటి జత అండి. మంచి కాంపిటీషన్ జతలు పాల్గొన్న ఐదు కూడా మొదటి జతగా.